ఈ బహుజనం అంటే ఒక బీసీ కార్డు ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. మీరు బీసీలో బలమైన నాయకులు, ఎంతో చరిష్మా ఉండి ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకులు మీరు. మరి ఇక్కడ ఒక సామాజిక వర్గాన్ని విస్మరించినట్టుగా అనిపించట్లేదా? మీరు దాన్ని ఎట్లా చూస్తున్నారు?
అనిపించింది.
ఉమ్,
ఎందుకంటే ఈడ స్టూడియోలో ఉన్న ఏదో చెప్పాలి అని కాదు, కానీ నా మనసులో అనిపించింది.
ఉమ్,
కానీ ఇక్కడ ప్రధాన కారకుడు మేము వందల మంది వేల మంది మా భుజాల మీద మోసి ఒక బహుజన బిడ్డ ఉండాలి, రాష్ట్ర స్థాయిలో ఉండాలి, mlc కావాలని కోరుకొని ఒక వ్యక్తిని పెట్టినాం.
ఉమ్, ఉమ్,
అక్కడ మిస్ఫైర్ అయింది.
ఉమ్, ఉమ్,
మేమందరం మిస్ఫైర్ అయిన బహుజనులు అందరూ. ఆయన ఆయన కూర్చోబెట్టింది ఎందుకు? నాలాంటి వాడో లేదా భిక్షంగౌడు పనికిరాడు, నాలాంటి ఒక బహుజనుల నుంచి ఒక కొన్ని కులాల నుంచి కొద్దిమందిని ఎంటర్టై ఎంకరేజ్ చేస్తే ఆయన తర్వాత కూడా వీళ్ళందరూ అందుబాటులో ఉండాలని ఆయన గ్రహించలే, గ్రహించి కాదు గ్రహించిండు.
ఉమ్, ఉమ్,
గ్రహించే ఆయన ఏం చేసిండంటే ఎక్కడ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయలే, ఏ బహుజన్ ఎంకరేజ్ చేయలే.
ఉమ్, ఉమ్,
ఈ ఈరోజు బహుజనుడు నేనే అని వస్తున్నాడు.
ఉమ్,
ఆ బాధల్లా నాకు అదే, నేను బహుజ నువ్వు బహుజనుడు ఎట్టయితావు?
ఉమ్, ఉమ్,
అసలు బహుజన్ ఆ పదం నీ నోటించి రావద్దు.
ఉమ్,
ఎందుకంటే ఆయన బహుజన్ అన్న పదం ఎన్నడూ వాడలే.
ఉమ్. ఆయన బీసీనే కదా, బీసీ నేతే కదా.
మీ నేను ఈ ఈ మధ్య బీసీ అన్న పదం నా ఎక్స్ఎమ్మెల్సీ గారి నోటించి నేను ఎన్నడూ వినలే.
ఆ.
ఈ మధ్య కాలంలో అంటున్నా. నేను అప్పుడప్పుడు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా, బహుజనును బహుజన అంటుంటే అసలు షూట్ అయితే లేదు, ఇంకా వర్డ్ కూడా సరిగ్గా వస్తలేదు ఆయన దగ్గర నుంచి, అంటే ఇంకా ట్రైనింగ్ కాలే.
ఉమ్, ఉమ్,
కాబట్టి బహుజనులు బహుజనులు ఇంత అంత కష్టపడ్డది మేము, చేసింది మేము. ఎందుకు చేసినామంటే ఇలా పిఆర్టీ అన్ని మా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పనిచేసినప్పుడు మండల శాఖలలో ఒక ఒక గౌడు ఉండాలి, ఒక మున్నూరు కాపు ఉండాలి, ఒక మంగలి, చాకలి, కుమ్మరి, ఒక పద్మశాలి, ఒక యాదవ్, ఒక ఎస్సీ ఎస్టీలు ఉండాలని వందలాది మందిని నాయకత్వాలలో నేనున్నా. ఎందుకున్నా అంటే అట్లా ఉండడం వల్లనే ఇలా ఒక సర్వసభ సమావేశం ఏర్పాటు అయిందంటే వేల మంది వచ్చేది సభలకు.
ఉమ్, ఉమ్.
రాజకీయ పార్టీలన్నీ కూడా కుళ్ళుకునేది, ఏందిరా ఒక పిఆర్టీ సభకు ఇంతమంది వస్తారేందంటే ఇన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు కాబట్టి కింద వాళ్ళు తీసుకొచ్చుకున్నారు.
అదే. అదే. ఉమ్,
దానికోసమే తప్ప ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బహుజనుల నుంచి పెద్ద నాయకత్వం పిఆర్టీలా.
ఉమ్,
ఇలా బహుజనులు లేని నాయకత్వం ఎక్కడిది?
అదే అదే.
బహుజనుల నాయకత్వం బాగుంది, కానీ బహుజనులకు ఇవ్వలేదంటే కేవలం కారకుడు ఎక్స్ఎమ్మెల్సీ గారు పూల రవీందర్ గారు.
ఉమ్, ఉమ్.
ఇది ఫ్యాక్ట్.